Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేస్తున్నాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా మనం సికింద్రాబాద్ టు విశాఖపట్నం, విశాఖపట్నం టు విజయనగరం వచ్చేసాం కదా, ముందు వీడియోలో చూపించాను. ఇంకా విజయనగరంలో డే ఎలా జరిగింది అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఉదయాన్నే లేచి అందరం జడలు వేసుకోవడంలో పడ్డామన్నమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయి మా పెద్దమ్మ చూడండి సవరం సవరిస్తుంది, ఎవరికి జడేద్దాం అనుకుంటుంది ఏటో. ఇంకా లోపల నుంచి తెచ్చిందనమాట. అందరి జడలు చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద జడ వేసుకోమని. ఇంకా నాకు కూడా ఎవరో ఒకరు వేయండి అని కూర్చున్నాను. చూడండి నీట్గా జడలు వేసుకుందో దివ్యభారతి జడ. ఇంకా జడలు వేయడం ఇలాంటి గోరింటాకులు పెట్టడం ఎక్కువ ఇంట్రెస్ట్ మా చెల్లికి అనమాట. మనకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఇదేమో నా దగ్గర గోరింటాకు పట్టుకుని వచ్చింది, పిన్ని నాకు గోరింటాకు పెట్టని. మనకు అంత సీన్ లేదమ్మా, డిజైన్లు గోరింటాకులు పెట్టడాలు రాదు, ఓన్లీ చందమామ చుక్కలు పెట్టమంటే పెడతాను అంటాను. అయితే వద్దని పట్టుకెళ్ళిపోతుంది అనమాట. ఇగోండి దీని పేరు అయితే గౌతమి అనమాట. గౌతమికి అయితే జడలు వేయడం గోరింటాకులు పెట్టడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకో వీడైతే మనకి హైదరాబాద్ అప్పుడు వచ్చాడు కదా, అది చెప్తుందనమాట, మా ఇంటికి వచ్చాడు గుర్తుపెట్టారా గాయస్ అంటది మా చిన్న పాప. చూడండి గోరింటాకుతోని ఎంత బాగా డిజైన్ వేసిందో, గోన్తో వేసినట్టు వేస్తుంది అనమాట. ఇంక ఈ గోరింటాకు అయితే ఊర్లో నుంచి తెచ్చిందనమాట. వాళ్ళ కళ్ళంలో పెద్ద గోరింటాకు చెట్టు ఉంటే అది నీట్గా నూరేసి పట్టుకుని వచ్చింది. చూడండి మెత్తగా గంధంలా నూరింది. దీంతో నీ కోన్ డిజైన్స్ ఏం సరిపోవు, అంత అందంగా పెడుతుంది అనమాట. చాలా ఓపికగా నెమ్మదిగా పెడుతుంది, చాలా ఇంట్రెస్ట్గా. ఇలాంటివి ఏమైనా చేయాలంటే చాలా ఓపిక ఇంపార్టెంట్ అనమాట. ఓపిక లేకపోతే పెట్టలేము. ఆ పుల్లతో చూడండి అలా నెమ్మదిగా పెడుతుంది. ఇలా ఒక చెయ్యికి పెట్టడానికి ఎలా కాదనుకున్న ఒక అరగంట అయినా టైం పడుతుంది. తను ఎక్కువ పెడుతుంది కాబట్టి కొంచెం అలవాటు ఉండే ఉంటుంది. ఇంకా దీని ఫినిషింగ్ లాస్ట్ ఎలాగుందో చూద్దాం. వరుసగా నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు, వీళ్ళందరికీ ఎప్పుడు పెడుతుంది ఏమో మరి. మధ్యాహ్నం పట్టుకుంది, ఇంక ఎప్పటికవుతుందేమో చూడాలి. చూడండి ఇదైతే మా చిన్న పాపది, ఇంకొకటి అయిపోయింది. ఇంకా అవన్నీ చూస్తే మీరు బోర్ ఫీల్ అవుతారు కదా. ఇంకా ఇప్పుడు అలిసిపోయింది, పెట్టి పెట్టి నడుము పీకుతుంది కదా, అలా నడుము ఒంగోని పెట్టాలంటే సాయంకాలం అయిపోయింది అనమాట. ఇద్దరు పెట్టేసరికి నాకు పెట్టమంటే పెట్టే అంత సీన్ లేదనమాట. ఇంకా అందుకనేసి నేనైతే పెట్టుకోవట్లేదు. చూడండి ఇంకొక చేయికి కూడా పెట్టింది, మూడు డిజైన్లు తీసింది. నేనైతే చందమామ చుక్కలు పెట్టేసుకున్నాను. మా చిన్న పాప నేను అయితే అయిపోయింది. ఇంకా పెడుతూనే ఉంది. సాయంకాలం త్రీ త్రీ థర్టీ అవుతుంది, అలా పెడుతూనే ఉందనమాట. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తీసుకుందిరండి. మా చెల్లి వాళ్ళ పాపది బర్త్డే ఉందనమాట. దానికోసం డెకరేషన్ చేస్తున్నారు మా హాల్లోనే. ఇది డ్రాయింగ్ హాల్ అనమాట. ఈ డ్రాయింగ్ హాల్లోని ఇంకా చిన్నది డెకరేషన్లా చేస్తారనమాట. అందుకనేసి వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటున్నారు. ఐరన్ రాడ్లు గట్రా తెచ్చి బెలూన్స్ అన్ని రేపటి కోసమని ముందే పెట్టేసుకుంటున్నారు అన్నీ. ఈరోజు ఈవినింగ్ తెచ్చారనమాట. అలానే ఈవినింగ్ స్నాక్స్ మా అమ్మ అయితే బెల్లం గారెలు తయారు చేద్దామని పప్పు నానబెట్టి నీట్గా కడిగేసి గ్రైండర్లో అయితే వేసింది. చూడండి గ్రైండర్లో నూరుతుందనమాట పప్పుని కొంచెం బరక బరకగా. బెల్లం గారెలు అయితే మా అమ్మ చాలా అంటే చాలా బాగా చేస్తుంది, బాగా వస్తాయి అనమాట. ఈ పప్పుతోని మూడు రకాల గారెలు చేస్తుంది అనమాట. తీపి గారెలు, కారం గారెలు, ఇంకా నార్మల్ చప్పగారెలు ఉంటాయి కదా, అవి మూడు చేస్తుంది. ఎవరికి ఏది ఇష్టమైతే అది తినచ్చు అన్నట్టు. ఒకవైపు పప్పు నలుగుతుంటే మరొక వైపు అయితే బెల్లం పాకం పెడుతుంది అనమాట, పాకం గారెల కోసం అనేసి. ఈ బెల్లం కరగాలి, వడకట్టాలి, అప్పుడు పాకం తీయాలన్నమాట. ఇసగట్ట ఉంటుంది కదా. ఇంకా పాకం చల్లారిన తర్వాత గారెలు వేస్తారంట, అలా అయితేనే బాగా పీల్చుకుంటుందట. అందుకని ముందే పెట్టింది అనమాట. ఇది ఎప్పుడు కరుగుతుందో ఏమో. ఇంకా మనం ఊరు వచ్చామనుకోండి వంట పనులు అంత ఇన్వాల్వ్ అవ్వమన్నమాట. మా అమ్మే చేస్తుంది ఏదో ఒకలాగా వచ్చిన వంటలన్నీ. బెల్లం గారెలు అయితే చాలా బాగా చేస్తుంది.
ఈరోజైతే మా పెద్దమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ వచ్చారు. రేపు మా చెల్లి వాళ్ళ పాప బర్త్డే ఉంది కదా, ఇంకా అందరం మనలో మనమే సింపుల్గా చేసుకుందాం అంటేనేమో అందరూ వచ్చారనమాట ఊరి నుంచి మేము వచ్చామనేసి. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. ఆ మామిడికాయలు అయితే మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ ఇంటి చెట్టుకి కాసి అంటే కాయలు పెద్ద పెద్దవి. ఇంకా మా చెల్లి అంటుంది పాపకి గౌన్ కొనలేదు, కొనడానికి వెళ్దాం రా అనేసి. ఉదయం నుంచి గోల్ చేస్తుంది, అసలు లెగనే లెగట్లేదు. అసలుకే ఎండగా ఉంది కదా, ఈవినింగ్ వెళ్దామని చెప్పారనమాట. ఈవినింగ్ బెల్లంగారెలు తినేసి వెళ్దామని వెయిటింగ్. చూడండి బెల్లంగారెలు ఎంత బాగా వచ్చాయో. నాకైతే బెల్లంగారెలు చాలా ఇష్టం. బెల్లం పాకం అంతా బాగా పీల్చుకుంటుంది అనమాట. చూడండి ఇగోండి చక్కగా గారెలు వేసి బెల్లం పీల్చుకోవడం కూడా అయిపోయింది. కరెక్ట్గా ఒక అరగంటలో చేసింది అనమాట మా అమ్మ. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా అస్సలు బెల్లం పాకం గారెలోకి వెళ్ళనే వెళ్ళదు. మా అమ్మ చేస్తే మాత్రం ఎంత బాగా వెళ్తుందో ఏంటో మరి. మొత్తానికైతే ఈవినింగ్ స్నాక్స్ తినేసి అలా బయటపడ్డాం అనమాట. ఇంకా పాపకి గౌన్ కొనడానికి అనేసి ఇలా ఎంజీ రోడ్లోకి వచ్చేసాము. ఇక్కడైతే మాత్రం బట్టల షాపులు మామూలుగా ఉండవు అనమాట. మొత్తం అన్ని బట్టల షాపులు, గాజుల షాపులు ఇవే ఉంటాయి. ఇంకా ఒక కిలోమీటర్ వరకు అన్నీ అవే ఉంటాయి. పాపకి బర్త్డే కాబట్టి ఉదయాన్నే వేయడానికి లంగా జాకెట్, ఈవినింగ్ వేసుకోవడానికి ఫ్రాక్ తీసుకుందామని చించుతున్నాం అనమాట. ఈ లంగా జాకెట్లు అయితే అంత బాగాలేవన్నమాట, డల్గా ఉన్నాయి, ఏవో చీరల్లా కనిపిస్తుంది అనమాట. నెక్ దగ్గర కూడా ఏవో లేసులు పూసలు అన్నీ పెట్టేశారు, అంత బాగా అనిపించలే. సరే గౌన్లు చూద్దాం కదని గౌన్ల దగ్గర కూడా వచ్చాము. ఈ గౌన్లు అయితే మా పిల్లలకు కూడా నేను వాడాను అనమాట. అలాంటి మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు కాదు కానీ పండగ టైంలోనైతే మంచి వస్తాయి అనమాట. సంక్రాంతి టైంలో పైడితల్లి వారి పండగ అవుతుంది కదా, ఆ టైంలో అయితే చాలా మంచి మంచి మోడల్స్ వస్తాయి. విజయనగరంలో అయితే బట్టలు చాలా చవకగా కూడా దొరుకుతాయి అనమాట. ఇదైతే ఇక్కడ ఐదు వందలు ఉంది కదా, ఇంకా హైదరాబాద్లో అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది. క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఈ ఫ్రాక్స్ అన్నీ వాడేసినవి పాత మోడలే, కొత్తవి ఏమైనా చూపించండి అంటే ఏవీ లేవనమాట. ఇవి చూపించినవే చూపిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఒక రెండు సెలెక్ట్ చేసామన్నమాట మేము. మా చెల్లి అయితే వైట్ కలర్ గౌన్ నచ్చిందని పట్టుకుంది, చూడాలి. నాకైతే ఆ వైట్ అస్సలు నచ్చలేదు. నాకేమో ఈ పింక్ నచ్చింది. ఈ పింక్ కూడా అంత బాగాలేదు, అక్కడ ఉన్న వాటిలో ఈ పింక్ ఓకే అనిపించింది అనమాట. ఇంకా దీన్ని అయితే రెండు పక్కన పెట్టి పక్కన చూసాము, ఏది బాగుంటుందో ఎలాగుంటుందో అని చూసామన్నమాట. నాకైతే రెండు నచ్చలేదు, చాలా డల్గా అనిపించింది. ఇంక ఈ రోడ్డు అంతా షాప్లే ఉంటాయి కాబట్టి చూద్దాం పదని ముందుకు వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే గాజులు అమ్మడం కనిపించింది. చూడండి ఇతను ఏకంగా షర్ట్ వేసుకోకుండా నమ్మేస్తున్నాడు, వేడికి అనమాట. విజయనగరంలో వైజా వైజాగ్లో ఎండలు అయితే మామూలుగా ఉండవు, ఫుల్గా ఉంటాయన్నమాట. ఎండాకాలం అస్సలు ఉండలేము ఇక్కడ. ఈ గాజులు, పూసలు, రబ్బర్ బ్యాండ్లు మొన్నే చార్మినార్ దగ్గర తెచ్చాను. అయినా సరే మా చెల్లి ఇక్కడ ఏం చేసుకుంటుంది, దానికి ఇలాంటివి ఏమైనా దొరికితే పిచ్చి అనమాట. దొరికిన దగ్గర దొరికినట్టు కొనేసుకుంటుంది. ఇలాగ కుప్పలు కుప్పలు కొంటుంది అనమాట, మామూలుగా కొందు. ఈ పిచ్చి చెవుల్లోని కూడా కొంటుంది, అవి కూడా వదలదు, అన్ని రకాలు కొంటుంది. ఇంకా మేము వచ్చిన పని మానేసింది, వేరే పనిలో చూడండి అలాగే ఎత్తుక్కుంటుంది. ఇక్కడ టైం అయిపోతుంది రావే, చీకటి అవుతుందంటే పిల్లలు ఇంట్లో ఉన్నారని భయం కూడా లేదు. ఇంకా నెమ్మదిగా తిట్టేసి తీసుకుని వచ్చానమాట. వేరే షాప్కి వెళ్ళాము. ఇక్కడైతే పట్టు లంగా జాకెట్లు ఉన్నాయి, బాగున్నాయి, నాకు నచ్చాయి, కొంచెం పర్వాలేదు అనిపించింది అనమాట. అక్కడికన్నా అక్కడైతే మరీ ఘోరంగా అనిపించింది అనమాట.
ఇక్కడ చూడండి, ఇది ఒక లంగా జాకెట్ ఇచ్చారు కదా, దీంతో పాటు దీనికి సెట్ కూడా ఇచ్చారనమాట. చిన్న నెక్లెస్ లాంటిది మీకు చూపిస్తుంది ఆవిడ చూడండి. ఇగోండి గాజులు, ఒక గాజు, నెక్లెస్, చెవుల్లోని పాపిడి చైను, స్టిక్కర్ ప్యాకెట్ అనమాట. గిఫ్ట్ ప్యాక్ లాగా బాగుంది కదా. వెయ్యి రూపాయలు అంట లంగా జాకెట్ ప్లస్ ఇది ఇదంతా కూడాను సెట్ లాగా. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అయితే బాగుంటుందండి అని చెప్తుంది. కానీ మాకు ఆ పూసలు అవన్నీ నచ్చలేదనమాట. వచ్చేసాం బయటికి. క్లైమేట్ చూడండి, అసలు ఆకాశం అయితే ఈ మధ్యన భలే అందంగా కనిపిస్తుంది నాకైతే మాత్రం ఊరి నుంచి వచ్చిన కానించి. అక్కడ చూసారా మబ్బులు, మధ్యలో సన్ను, అక్కడ గంట స్తంభం. ఇంకా మా ఊర్లో చాలా ఫేమస్ అనమాట గంట స్తంభం అనమాట. ఇది టైం టైంకి అది సైరన్ ఊదుతుంది అనమాట. ఉదయాన్నే ఆరుకి, ఎనిమిది గంటలకి, మధ్యాహ్నం పన్నెండుకి, రెండుకి, మళ్ళీ సాయంకాలం ఆరుకి అలాగా సైరన్ ఊదుతుంది అనమాట మనకు టైం చెప్పడానికి. అప్పుడు రాజులు కట్టడాలన్నమాట. ఈ మధ్యన అయితే వీటికి రంగులు కట్టేసి చాలా అంటే చాలా అందంగా చేశారు. మాకైతే ఇక్కడ ఎక్కువ మెమరీస్ అనమాట. మేము చిన్నప్పుడు ఇక్కడ ఈ దగ్గరలోనే ఉండేవాళ్ళం. ఇంకా షాపింగ్కి అయినా వెళ్ళడమైనా ఎక్కువ దీని చుట్టూ తిరిగినట్టు అనిపించేది అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆటో ఎక్కి వెళ్ళాలి. నాకైతే ఈ గంట స్తంభం చూస్తే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూడండి అప్పటికే మళ్ళీ మారింది కొంచెం క్లైమేట్, చాలా బాగుంది కదా. ఇంకా అలా ముందుకెళ్ళిపోమనుకోండి బంగారం షాపులు కూడా ఉంటాయి. మరొక షాప్లోకి వచ్చి అయితే చూసామన్నమాట డ్రెస్. చూడండి గాగ్రా, ఇదైతే కొంచెం నచ్చింది, బాగుందనమాట. సింపుల్గా నీట్గా ఉంది. కొంచెం తను ఏమో చామంచాయగా ఉంటుంది, అంత వైట్గా ఉండదు. సో ఇదైతే బాగా మ్యాచ్ అవుతుందని ఇదైతే తీసుకున్నాం అనమాట పాపకి ఫ్రాక్ లాగా. బాగుంది కదా, ఇదైతే సింపుల్గా నీట్గా ఉంది. మొత్తానికి ఎంజీ రోడ్డు మొత్తం తిరిగి గంట స్తంభం వరకు వచ్చాం. ఆ చివరి నుంచి గోపాల్ స్టోర్స్ అనే షాప్లోనైతే మాకు సెట్ అయిందనమాట. ఇంకెక్కడి నుంచి అయితే అలా గంట స్తంభం చూడడానికి వెళ్దాం రావే, చాలా రోజులు అవుతుందని అంటున్నాను అనమాట. గంట స్తంభానికి ఒకవైపు ఏమో కాయగూరల మార్కెట్ ఉంటుంది, ఇంకొక వైపు అయితే పప్పులు ఉప్పులు మార్కెట్, ఇంకొక వైపు అయితే బంగారం, ఇంకొక వైపు బట్టలు ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది అసలు, మంచి మార్కెట్ పాయింట్ అనమాట. చూడండి ఇలాంటి బట్టలు, పూసలు, గాజులు అన్నీ కొనుక్కొని అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా మధ్య కొండమైతే అయిపోయిందనమాట. పాపకు కొనాల్సినవన్నీ కొనేస్తే మా చెల్లి రోడ్డు మీద దొరికినట్టు దొరికిన కొనేసింది అనమాట. ఇంకా కొనేసి బయలుదేరుతున్నాం. ఈ గంట స్తంభం దగ్గర నుంచి అలా నాలుగు వైపులు వెళ్తే నాలుగు రకాల మార్కెట్లు ఉంటాయన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పద అంటే మళ్ళీ ఇంకొక షాప్లోకి తీసుకొచ్చింది చూడండి. ఇక్కడ ఏదో చాలా పెద్ద షాప్ ఉంది, ఇందులో అన్ని హోల్సేల్ అంట. హోల్సేల్ కదా, ఒకసారి ఎలాగుంటాయో చూద్దామని వచ్చామన్నమాట. ఇక్కడ చాలా వేడిగా ఉంది, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. కానీ దానికి ఏదో రెక్కలు వచ్చినట్టు పిల్లలిద్దరిని మా అమ్మకు అప్పు చెప్పేసి చూడండి ఎలా వచ్చి తేమాగా ఎదుగుతుందో. ఇంకా సరే ఏదో ఒకలా కొనుక్కొని గంట స్తంభం దగ్గరికి అయితే వచ్చామన్నమాట చూద్దామనేసి. చూసారా కొంచెం చీకటి పడ్డది కదా, ఫుల్గా లైటింగ్స్తో ఎంత అందంగా కనిపిస్తుందో. కింద చిన్న వాటర్ ఫాల్స్ లాంటివి పెట్టారు, వాటర్ సెట్టింగ్స్. విజయనగరంలో అక్కడక్కడ స్టాట్యూస్ దగ్గర కూడా చాలా బాగా డెవలప్ చేశారు. చిన్నప్పుడైతే ఎంతగా ఉండేది కాదు, కానీ ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగా చేస్తారు విజయనగరం మొత్తం. చాలా మంచి టౌన్ అనమాట. ఇంకా శ్రీకాకుళం విజయనగరం నుంచి షాపింగ్ ఎవరు చేయాలని ఇక్కడికే రావాలి. ఇంకా బట్టల షాపింగ్ అయిపోగానే కేక్ ఆర్డర్ చేయడం కానీ బేకరీకి వచ్చామన్నమాట. ఇక్కడ ఒక కేక్ అయితే ఆర్డర్ చేద్దామనేసి.
చూడండి, ఇక్కడ కేక్ ఆర్డర్ చేసి అలాగా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఈ స్టాట్యూలో ఉన్నది ఎవరంటే గురజాడ అప్పారావు గారు అనమాట. మనకి మంచి తెలుగు పోయెట్, మనకి తెలుగులోని మంచి పద్యం ఉంటుంది కదా, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అనేసి ఆ పద్యం రాసిన మహాకవి శ్రీ గురజాడ వెంకట అప్పారావు గారు. ఇంక ఇతనిది కూడా విజయనగరం అనమాట. మా విజయనగరంలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ఘంటసాల, గురజాడ అప్పారావు గారు, అలాంటి చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారనమాట. కోట వైపు ఫ్రంట్ అనమాట ఇలా ఉంటుంది చూసారా. నైట్ టైం లైటింగ్స్తో భలే ఉంది అందంగా, మధ్య మధ్యలో రెడ్ లైటింగ్స్ పెట్టారు భయంకరంగా. ఇంకా అది చూసుకుంటూ నెమ్మదిగా ఇంటికి బయలుదేరి వచ్చేసాం అనమాట. చూడండి, ఇంటికి రాగానే వీళ్ళు రేపు బర్త్డే కదా పాపది, బర్త్డే సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. చూడండి భజన చేస్తున్నారు అందరూ భజనలాగా. ఈ చిన్నదాయి కూడా ఊగిపోతుంది వీళ్ళు చేసే భజనకి, హ్యాపీ బర్త్డే సాంగ్ అనమాట. పెద్ద పెద్ద కేకలు అరుపులు ఫుల్ పెట్టేశారు. ఇంకా అదైతే పెద్ద అయిపోతుందని చిన్న షార్ట్ కట్లో మీకు ఇలా చూపించాను. వచ్చేటప్పుడైతే నేను పిల్లలందరికీ ఐస్ క్రీమ్ తెచ్చామన్నమాట. చూడండి, పాపం చాలాసేపటి నుంచి అలా ఉన్నారు కదా సైలెంట్గా అనేసి ఇంకా దారిలో ఐస్ క్రీమ్స్ కొనేసి తెచ్చామన్నమాట. చూడండి, మా అన్నయ్య కొనేసి తెచ్చాడు. పాపం పిల్లలు చాలాసేపు ఉన్నారు కదా, ఏదో ఒకటి ఇవ్వండి లంచం అనేసి ఇలా పట్టుకుని వచ్చామన్నమాట. ఇగోండి పొట్టుపోతుంది, రేపు బర్త్డే. ఇంకా రేపు బర్త్డే ఎలా జరుగుతుందో, ఇంకా డెకరేషన్ ఎలా చేసుకున్నాం అనేది రేపటి వీడియోలో అయితే చూపిస్తాం అనమాట. మీరైతే తప్పనిసరిగా చూసేయండి. ఐస్ క్రీమ్ అయితే చూడండి అలా చేర్స్ కొట్టుకొని తింటున్నారు. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడితో అయితే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. Thanks for watching. Subscribe to my channel. Bye bye, good night.